ఏప్రిల్ ఐదున విజయ్ దేవరకొండ ఫ్యామిలీ స్టార్ సినిమాతో రాబోతున్నాడు. ఇప్పటికే టీజర్, ట్రైలర్, సాంగ్స్ తో సినిమాపై అంచనాలు నెలకొన్నాయి. ఫ్యామిలీ స్టార్ ట్రైలర్ రిలీజ్ చేశారు. అయితే ట్రైలర్ లాంచ్ ఈవెంట్ హైదరాబాద్ లో ఉదయం చేయగా రాత్రి తిరుపతిలోని పీజేఆర్ థియేటర్లో ఫ్యామిలీ స్టార్ ట్రైలర్ లాంచ్ ఈవెంట్ ని నిర్వహించారు. విజయ్ దేవరకొండని చూడటానికి భారీగా అభిమానులు వచ్చారు. అమ్మాయిలు కూడా భారీగా వచ్చి సందడి చేశారు. అక్కడికి వచ్చిన అమ్మాయిలు గాల్లోనే విజయ్ దేవరకొండకి ముద్దులు విసురుతూ అరుపులు, విజిల్స్ తో హంగామా చేశారు.
పెళ్లి చూపులు చేసిన, అర్జున్ రెడ్డి చేసిన, గీతా గోవిందం చేసిన అన్ని డిఫరెంట్ డిఫరెంట్గా చేస్తూ ఈరోజు తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో ఒక స్టార్ హీరోగా ముద్ర వేసుకున్న మన. సో ఈ ట్రైలర్ గురించి అనుకున్నప్పుడు విజయ్ నేను అండ్ డైరెక్ట్ అనుకుంది తిరుపతికి వెళ్ళి మనం ఏదో ఒకటి చెయ్యాలి అంటే, మీ ఇంట్లో మీరు చాలా మంది హీరోలు ఉన్నారు, అది మీకు తెలియదు. మీ కుటుంబంలో అడిగినప్పుడే కుటుంబాన్ని ఎదిగేలాగా చేసిన ప్రతి ఒక్కరు ఫ్యామిలీ స్టార్. ఈ సమ్మర్లో ఏప్రిల్ ఫిఫ్త్ ఇంకొక సెవెన్లో ఫ్యామిలీ స్టార్ మీ ముందుకు వస్తుంది.
ఎలా ఉన్నారు అందరూ? నేను తిరుపతి చాలా సార్లు వచ్చా, కొండ మీదకి స్వామిని మొక్కుదామని చాలా సార్లు వచ్చా, ఎప్పుడు మిమ్మల్ని కలవలేదు. ఈసారి ఫస్ట్ ఈవెంట్ నేను అఫీషియల్గా దిగింది ఇక్కడే. ఫస్ట్ ఈవెంట్ తిరుపతిలో చేయడం జరిగింది. ఇంకా మా బ్యానర్ కూడా శ్రీ వెంకటేశ్వర క్రియేషన్స్. సో మా ప్రమోషన్స్ అఫీషియలీ ఈరోజు మీ అందరితో తిరుపతిలో, నాతో, మీతో మా ట్రైలర్ అఫీషియల్ పొద్దున లాంచ్ అయింది. కానీ నేను జనాల జనాలలోకి రావడం, మీతో మాట్లాడడం, మీతో కలవడం అంతా తిరుపతిలోనే.
Family star April fifth release అవుతుంది. కాపీ రెడీ అయింది, ఈరోజు సెన్సార్ అయిపోయింది. ఈ సమ్మర్లో ఫ్యామిలీకి, యూత్కి, మాస్కి బాగా నచ్చే సినిమా. పరశురామ్ అండ్ విజయ్ దేవరకొండ గీతా గోవిందం తర్వాత చేస్తున్నారు. అది మా బ్యానర్లో చేయడం, మా బ్యానర్లో బ్రాండ్ అనేది మీకు తెలుసు. సో అందరం కలిసి ఒక పెద్ద సక్సెస్ ప్రేక్షకులు మాకు ఇవ్వబోతున్నారు. ఫుల్ entertainment ఉంటుంది సినిమాలో, గీతా గోవిందం లాగా చాలా బాగుంటుంది సినిమా.
అంటే దిల్ రాజు గారి సినిమా అంటే ఎప్పుడు ఫ్యామిలీ entertainment.
ఫ్యామిలీ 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 వచ్చి ఎంజాయ్ చేస్తారు.